Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే, ఏందబ్బా ఈ పుల్లలు పుల్లలుగా చూపిస్తుంది స్టార్టింగే అనుకుంటున్నారు కదా. ఫస్ట్ నేను కూడా ఏమనుకున్నానంటే, ఇవి చూడంగానే ఏందబ్బా ఈ పుల్లలు పుల్లలు అన్నట్టు అనిపించింది నాకు సూపర్ మార్కెట్లో. సో అప్పుడు నేను మా హస్బెండ్ అడిగితే చెప్పాడనమాట, ఇక్కడ ఈ వీళ్ళు noodles లాగా చేసుకొని తింటారు, ఇక్కడ చాలా ఫేమస్ ఇవి అని చెప్పి. సో చాలామంది ఇట్లా తీసుకెళ్తుంటారు అని చెప్పారు. సో నేను ఎప్పుడు తినలేదు కదా, చూడలేదు. నిజంగా నేనైతే అసలు ఎప్పుడు తినలేదన్నమాట ఇవి చేసుకొని. సో ఒకసారి ట్రై చేద్దాము అన్నట్టు జర్మన్ సూపర్ మార్కెట్లో తెచ్చామన్నమాట. సో ఇప్పుడు ఆ పుల్లలు అవి ఉన్నాయి కదా, అవి మనకి ఎంత కావాలో అవి తీసుకొని ఒక గిన్నె పెట్టి దాంట్లో ఫస్ట్ నీళ్లు పోసి అవి వేసేసి కొంచెం సాల్ట్ కొంచెం నూనె వేసి బాగా అవి ఉడకనివ్వాలన్నమాట. అంటే మరీ ఏమి ఎక్కువ ఏం ఉడకని అక్కర్లేదు, కొంచెం తినగలిగే అంత కొంచెం మెత్త అయితే చాలు. మరీ మెత్తగా అయ్యాయనుకో మళ్ళీ మనం చేసుకునేటప్పుడు మొత్తం ఇరిగిపోతాయి అన్నమాట. noodles అంటే ఇప్పుడు మనకు కొంచెం అట్లా ఉంటాయి కదా విరిగిపోకుండా. సో ఆ విధంగా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ రేంజ్లో ఉడికితే చాలు, ఇంకా అంతకు మించి కూడా ఎక్కువ అవసరం లేదనమాట. ఇది కరెక్ట్గా ఒక 15 మినిట్స్కి అట్లా ఉడికిపోతుంది. సో నేనైతే ఈ పుల్లలు చూసి ఫస్ట్ ఏందబ్బా ఇవి, నేనైతే ఫస్ట్ అవి noodles అనుకోలేదు. చాలామందికి తెలుసుంటుందేమో, నాకే తెలుసుండదు. అది noodles అనుకోలేదు నేను, ఏందో ఇవి పుల్లలు వాళ్ళ ఫుడ్ ఏమో అని. నేను ఏదైనా కూడా ఏంటంటే సూపర్ మార్కెట్లో కొంచెం వెరైటీగా కనిపిస్తే నేనే ఫిక్స్ చేసేసుకుంటాను అనమాట, ఇది మంది కాదు వాళ్ళ ఫుడ్ అని చెప్పి. సో దీన్ని కూడా అట్టే ఫిక్స్ చేసుకున్నాను. సో లాస్ట్కి తెలిసింది ఇది మనం కూడా తినచ్చు, చాలామందికి తెలిసి ఉంటుంది అని చెప్పి. నాకే లేటుగా తెలిసిందనమాట. సో నేను ఇప్పుడు దాన్ని కొత్తగా ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడు మనకు అది బాగా ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం కూల్ వాటర్ బట్టి ఆ నీళ్ళంతా వంచేయాలన్నమాట. సో ఇప్పుడు అది మిక్స్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మనం దాన్ని తయారు చేసుకోవాలా. ఫస్ట్ మనం ఏంటంటే ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ వేసుకొని బాగా కొంచెం వేడెక్కిన తర్వాత ఇవి వెల్లుల్లి ఉంటుంది కదా, అది కొంచెం అంటే ఫ్లేవర్ కోసం అనమాట, అది కొంచెం కట్ చేసి వేసి, నెక్స్ట్ కొంచెం పచ్చిమిర్చి వేసి, కొంచెం ఆనియన్స్ వేసి బాగా వేపనివ్వాలన్నమాట. అంటే ఆ వెల్లుల్లి ఏంటంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, అది వేసుకుంటే కొంచెం ఫ్లేవర్గా మంచి స్మెల్ వస్తుంటుంది అని చెప్పి మేము అది వేసి ఇట్లా మూడు మిక్స్ చేసి వేస్తున్నాం అనమాట. సో చాలా బాగునింది. నేనైతే ఇది ఏందో అట్లా అనుకుంటున్నాను కదా, ఇట్లా చేసుకొని తింటే చాలా బాగా నచ్చిందనమాట. మేమేందంటే సరే ఇంకా నాన్ వెజ్ మిక్స్ చేసేసుకుందాము, ఎగ్ ఎగ్ కొట్టేసుకుంటున్నాము. ఎగ్ ఇప్పుడు మామూలుగా వెజ్ తినేవాళ్ళు ఏంటంటే చాలా ఇవి ఉంటాయి కదా, క్యాప్సికము, క్యారెట్, బీన్స్, వెజిటేబుల్స్ అవన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అది కూడా. కానీ మేము ఏంటంటే ఎగ్స్ వేసుకొని ఎగ్ noodles లాగా చేసుకుందాం ఎలా ఉంటుంది అని చెప్పి ఎగ్స్ వేసి మనకు కావాల్సినన్ని ఎగ్స్ వేసుకొని ఇట్లా మిక్స్ చేసుకుంటే ఇట్లా స్క్రాంబుల్డ్ అవుతుంది అనమాట. దాంట్లో ఏంటంటే మేము పిజ్జాకి వేసుకుంటాం కదా చికెన్, మీకు ఆల్రెడీ నేను వీడియో కూడా పెట్టున్నాను. సో ఆ చికెన్ కూడా వేసుకుంటున్నాం. ఎలాగో ఉంది ఇంట్లో కొంచెం వేస్తే ఈ చికెన్ ఏంటంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, అందుకని చెప్పి ఇది వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. అది కాక ఎగ్ చికెన్ noodles అవుతుంది కదా అని చెప్పి ఇంకా ఆ పిజ్జా చికెన్ కూడా ఉంటే దాన్ని తీసి కొంచెం వేసి మళ్ళీ కలబెడుతున్నాం అనమాట. ఈ చికెన్ వేసిన తర్వాత ఇంకా టేస్ట్ అనిపించింది నాకు. అంటే కొంచెం ఇది కొంచెం ఫ్లేవర్గా బాగుంటుంది, అంటే పిజ్జా పైకి కదా వాళ్ళు ఏదో ఫ్లేవర్స్ వేసి చేసి ఉంటారు, చాలా బాగుంటుంది. సో అవన్నీ వేసి మనం ఇట్లా బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం వాడిన తర్వాత ఆ చికెను ఎగ్స్ మనం ముందుగా ఇవి ఉడకబెట్టుకున్నాం కదా noodles, అవి వేసేసుకోవడమే. వేసి జస్ట్ ఇలా కలుపుతూ ఉండాలి. అంటే మనకు స్ట్రీట్ స్టైల్లో మామూలుగా మనకు బండి పైన అట్లా పెట్టినప్పుడు ఇట్లా కలుపుతుంటారు కదా, సో మనకు అంత ఎక్స్పీరియన్స్ లేకపోయినా జస్ట్ అలా కలుపుతూ ఉన్నాము. noodles చూడండి ఇరక్కుండా వచ్చాయి. అదే కానీ కొంచెం మెత్తగా కానీ చేసేస్తుంటే కొంచెం విరిగిపోయి ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే కలిపిన తర్వాత ఒకసారి దాంట్లో స్పైసెస్ వేసుకుంటున్నాము. స్పైసెస్ అంటే ఏం లేదు, జస్ట్ మన ఇంట్లో ఉన్నటివే. అవి ఏంటంటే కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా, ఇది వచ్చి చిల్లీ సాస్ అనమాట. ఈ సాసులు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. టొమాటో సాస్ కూడా వేసుకోవచ్చు, కానీ మేము వేయలేదు, అంటే మరి తీయగా ఉంటుంది కదా అని. సో కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం సోయా సాస్ వేస్తున్నాము. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసామంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో చూడండి ఈ విధంగా అన్నీ కలిపే, అంటే అవంతా బాగా నూడిల్స్కి పట్టాలన్నమాట. అప్పటి వరకు బాగా మిక్స్ చేయాలి. సో ఎంత బాగుందంటే టేస్ట్ అయితే నాకైతే బాగా నచ్చింది. ఇవి మామూలుగా ఏంటంటే స్నాక్స్కి కానీ లేదా టిఫిన్కి కానీ డిన్నర్కి కానీ ఎట్లయినా చేసుకొని తినచ్చు అనమాట. ఒక్కరుంది తిన్నా కూడా మనకు అంటే పొట్ట నిండినట్టు ఫీలింగ్ వస్తుంది. బాగానే ఉండింది టేస్ట్ అయితే, నాకైతే బాగా నచ్చింది. సో ఇట్లా కలిపేసామన్నమాట. మేము ఆ రోజు ఏంటంటే డిన్నర్కి చేసుకున్నాము. సో ఫస్ట్ టైం తెచ్చాం కదా, ఒకసారి ఈ నైట్ చేసుకొని తిందాము ఎలా ఉంటుందో అని చెప్పి ఇంకా డిన్నర్ టైంకే చేసేసుకున్నాం అనమాట. ఏదైనా మనం ఒకటి తెస్తే ఇంకా దాన్ని ట్రై చేసేంతవరకు దాన్నే తినాలనిపిస్తుంటుంది కదా, ఒకసారి తినేస్తే ఓహో దీని టేస్ట్ ఇలా ఉంటుందా అన్నట్టు అనిపిస్తుంది. సో ఆ రోజు నైట్ ఎటైనా చేసుకోవాలా అని చెప్పి చేసుకొని ఇదిగో చూడండి డిన్నర్కి కూడా సర్వ్ చేసేసుకున్నాము. సో మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకవేళ ఈ noodles ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో అది ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.